Hello guys, welcome back to our YouTube channel. ఏంటి హెయిర్ లీవ్ చేసుకొని ఎక్కడ పోతుంది పొద్దు పొద్దున అనుకుంటున్నారా? అక్కడికి వెళ్ళి అయితే బన్ వేసుకోవాలా. ఎక్కడికి వెళ్ళాలి అని అంటే మాకు ఎర్రగడ్డలో మెన్ అంటే లైక్ పోస్టింగ్స్ జరుగుతున్నాయి కదా. మీరు ఒకవేళ తెలియకపోతే షార్ట్ వీడియో చూడండి. ఇంకా ఫాస్ట్గా రీచ్ అయినామనేసి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం, ఎవ్వరం కూడా తిని రాలేదనేసి. ఇంకా దాని తర్వాత ఎవరి డ్యూటీస్కి వాళ్ళు వెళ్ళిపోతున్నాం. నేనైతే ఏది కూడా క్యాప్చర్ చేయలేదు గైస్, ఎందుకంటే మాకైతే ఫోన్ ఎలో ఉండదు, అక్కడ తీసేసుకుంటారు. మేము సబ్మిట్ చేయాలా సిఆర్స్కి, సో వాళ్ళైతే తీసేసుకున్నారు. అండ్ వచ్చిన తర్వాతకి ఈ వీడియో తీసుకున్నాం అనమాట. ఇంక మేము మా డ్యూటీ వన్కి అయిపోతుంది అనమాట. వన్ తర్వాతకైతే మేము స్టార్ట్ అవుతాం అక్కడ నుంచి. సో ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నా అంటే కాలేజ్కి వెళ్తున్నా. ఎందుకు కాలేజ్కి అని అంటే ఈరోజు మాకు దాండియా నైట్ ఉందన్నమాట. యాక్చువల్లీ మాకు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉంటుంది ఎప్పుడు, బట్ దాండియా నైట్ ఉండడం వల్ల మాకు మార్నింగ్ షిఫ్ట్ వేసారనమాట. సో అలా ఫస్ట్ అది కంప్లీట్ చేసుకొని ఇంకా వచ్చేసి నాకు చాలా లాంగ్ అయిపోతుంది అనేసి నేను మా ఫ్రెండ్ వాళ్ళ హాస్టల్లో స్టే చేసిన. ఇంకా ఈమెని నన్ను రెడీ చేస్తుంది అనమాట. ఇంకా కొత్త కొత్తగా హెయిర్ స్టైల్ అయితే నేను చూసాను ఇంతకుముందు, బట్ నేను ఎప్పుడూ ట్రై చేసుకోలేదు. ఇంకా నేను అదే చెప్తున్నా, ముందు పాపిడి తీసిన నేను మంచిగా ఉన్నానా అది ఇది అని అడుగుతున్నా. అదే అంటే బాగుంది నీకే అర్థమవుతలేదు అది ఇది అని చెప్తుండే. ఇంకా సో ఇట్లా మాట్లాడుకుంటున్నాము. ఇంకా మాకైతే ఫుల్ లేట్ అవుతుండే గాయస్, అసలు ఫుల్ వర్షం. అసలు మాకేమో అప్పుడే మెసేజ్ వచ్చింది తొందరగా రావాలి, ఒకవేళ ఎక్కువ వర్షం వర్షం ఇట్లనే కంటిన్యూస్ ఉంటే క్యాన్సిల్ చేసేస్తారు అనేసి. సో ఇంత రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేస్తే వేస్ట్ అవుతుంది కదా అనేసి ఇక అదే మాట్లాడుతూ ఉన్నాము.
నేను అదే అన్న, దానికి ఓపెన్ పెట్టమని చెప్పిన. ఆంటీ లాగా అనిపిస్తా ఇంకా. కర్రీనా చోటీ లెక్క ఇషారా రేణుకా.
ఈ జడ చూడు, వేరే ఉంది.
అవునా? వీడియో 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 చూడ్రి, ఒకటి ఎట్లున్నదో నాకు తెలియదు. అలే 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 బా.
కాలేజ్ లో ప్రోగ్రామ్ జరిగింది.
ఓకే జా, కానీ వస్తలేదు.
इसके देखते पता है क्या?
ఈమెనే గైస్ నన్ను రెడీ చేసింది.
సో ఇది వచ్చేసి నా ఫైనల్ లుక్ గాయస్. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నేను ఇట్లా కనిపిస్తున్నానా? బాగున్నా? నాకు వాళ్ళు బాగుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. యాక్చువల్లీ నేను అసలు కాలేజ్కి చాలా తక్కువ ఇట్లా ప్రోగ్రామ్స్కి వెళ్తాను. ఇంకా ఫస్ట్ టైం నాకు ఇట్లా ఎందుకో దాండి ఆడాలని మస్తు ఉండేది. ఇంకా అట్లా అనేసి నేను ఆగిపోయి పోయినా అనమాట. నా ఫ్రెండ్స్ కూడా ఇంకా రెడీ అయిపోయినారు. ఇంకా అదే వర్షంలో ఇక పోతున్నాం కాలేజ్కి. ఫుల్ బురద బురద మొత్తం, ఎక్కడ చూసినా వాటర్ ఫిల్ అయిపోయి ఇంకా ఏం చేస్తాం, అట్లా ఎన్ని కష్టాలు పడుకుంటూ పోతూ ఉన్నామంటే అసలు చూద్దాం ఎలా ఎంజాయ్ చేస్తాం ఏంది.
మాకు ఐడి కార్డ్స్ లేకపోతే ఎలా చేయరంట.
అందరం వర్షంలో పోతున్నాం, వర్షంలో దాండియా. వాళ్ళిద్దరికి స్టిక్స్ ఎలా వచ్చాయి? ఓ అందరు గొడుగులు పట్టుకొని ఉన్నారు ఫ్రెండ్స్.
అక్కడే మొత్తం ఐడి కార్డ్స్ ఫస్ట్ చెక్ చేసిన తర్వాత లోపలికి పంపిస్తారు. ఓన్లీ ఆ యూనివర్సిటీ వాళ్ళకే ఎలో ఉందన్నమాట. ఇంకా నేను కూడా వెళ్తున్నాను. ఇంకా నాకు కూడా ఐడి కార్డ్ అడిగితే నేను కూడా చూపెట్టేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయినాం.
Cultural committee members, ensure that everyone are there in the middle of the lines, and then we will form a circle, okay, a coordinated one, and uh, you can start the music.
So అది అట్లుంటుంది అనమాట. అసలు ఆ పాటకి మా డ్యాన్సులకి అసలు సంబంధమే లేదు. ఏం పాటలు పెట్టినారో ఏమో కూడా మాకు అర్థం కాలే. ఇక ఏం చేస్తాం, ఇక పెట్టిన దాంట్లోనే ఎంజాయ్ చేసుకోవాలన్నట్టు ఇక ఏదో ఒక డా ఒక స్టెప్ వేసుకుంటూ ఆ డ్యాన్స్కి ఇంకా ఎంజాయ్ చేసుకుంటూ కంటిన్యూ చేస్తూ ఉన్నాం అలా. ఇక అట్లుంటుంది మనతోటి. ఇంకా ఇక్కడైతే మా కాలేజ్ అందరం కూడా ఒక రౌండ్ సర్కిల్గా ఫామ్ చేసి అయితే మా సీనియర్స్, జూనియర్స్, సబ్ జూనియర్స్ అందరం కూడా ఇంకా డ్యాన్స్ చేస్తూ ఉన్నాం అలా. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది గైస్.
ఇంకైతే లాస్ట్ కొంచెం సేపటికి ఆ మ్యూజిక్ అయితే మొత్తానికి ఆపేసి వాళ్ళు పాడడం ఆపేసి అయితే డీజే పెట్టినారు. ఇంకా డీజే పెట్టిన తర్వాత అందరం మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాం అనమాట. ఇంకా లాస్ట్ అయిపోయిన టైం ఇది. అందరు ఇంకా చాలామంది అప్పటికి గ్యాదర్ అయిపోయి ఇంకా డ్యాన్స్ చేస్తూనే ఉన్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే మా మ్యామ్ని అయితే ఇట్లా ఫుల్ రిక్వెస్ట్ చేసినాం అనమాట. మా ఇద్దరు మ్యామ్స్ కూడా అక్కడ ఉన్నారు. మ్యామ్ ప్లీజ్ డ్యాన్స్ చేయండి డ్యాన్స్ చేయండి అంటే అస్సలు వేయలేదు. ఇంకా లాస్ట్కి ఎట్లా అట్లా ఇక్కడ అందరు చేస్తుండే, ఇంకా మా వాళ్ళే అట్లా ఉంటే ఇంకా మేము కూడా ప్లీజ్ మాతో రండి ఎంజాయ్ చేయండి, అది ఒక్క స్టెప్ ఒక్క స్టెప్ అనేసి ఇక అందరం కలిసి అయితే మ్యామ్ని కూడా పిలిచి తీసుకొచ్చి వేయించేసినాం. సో అలా అయితే కంప్లీట్ అయిపోయింది మా దాండియా నైట్. ఇంకా అప్పటికి ఫుల్ లేట్ అయిపోయి ఉండే గాయస్. ఇంకా నేను ఇంటికి వెళ్ళేసరికి టెన్ థర్టీ అట్లా అవుతుండే. So that's it guys. If you like please like, share and subscribe.